మేము పొంగూరు నారాయణ గారిని కోరుతున్నాం. ఆయన కూడా మంచి డాక్టర్, అన్ని తెలిసిన డాక్టరు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నేను అందరికీ అన్ని విధాలు మంచి చేస్తానని చెప్పేసి ఈ రోజు మీరు చెప్తున్నారు. మీ అందరూ కూడా కార్యకర్తల్ని బతికించే దానికోసంగా నేను మంత్రిని అని అంటున్నారు. ఏమి అందరూ చచ్చిపోయిన తర్వాత విషపూరితమైన వ్యాధులతో మీరు ఎవరిని బతికిస్తారు? మీరు ఎవరు నెల నెలకి డబ్బులు ఇస్తారు? ఎవరిని మీరు మీ హాస్పిటల్ చేర్చుకుంటారు? ఒక దూరి ఆలోచించండి. ఒక డాక్టర్ గాని చెప్పుకున్న తర్వాత, ఒక విద్యావంతుని చెప్పుకున్న తర్వాత ఇటువంటి అన్ని కూడా చేయడం మంచి పనేనా నారాయణ గారు? మీరు కూడా ఆలోచించాలా? ఆ విధంగా లేకుండా ఈ ఫ్యాక్టరీని ఆపేదానికి ప్రభుత్వం చేయాలా? వామపక్ష నాయకులు ఈ రోజు రాత్రి పొగులు దీని మీద పోరాటం చేసేదానికి సిద్ధపడి అక్కడ ప్రజలందరూ కూడా ఐక్యం చేస్తుంటే ఈ రోజు మీరు ఈ విధంగా ఇబ్బందులు పెట్టడం, అర్ధరాత్రులు ఎస్ఐలు, సిఐలు, మొత్తం పోలీసులు మా ఇంటి చుట్టూరు తిప్పి మమ్మల్ని లేకుండా, మమ్మల్ని లేకుండా మా పెళ్ళం పిల్లకాయలు ఎంతబ్బా పోలీసులు మా నాయన ఊరిని అరెస్ట్ కూలీ చేశాడు, ఎవరిని కొట్టి వచ్చాడు అని చెప్పేసి చుట్టుపక్కల కూడా ఆ విధంగా ఈ జిల్లా అంతా కూడా అంత విరుద్ధమైన ఏర్పాటు చేసే అందుకోసం ఇకనైనా కానీ ఈ జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఈ కలెక్టర్ గారు, ముఖ్యంగా కలెక్టర్ గారు మీరు పెద్ద పెద్ద మేధావి అని చెప్పి చెప్పుకునే కలెక్టర్, జాయింట్ కలెక్టర్ ఇటువంటి విషయమైన పూరిత ఫ్యాక్టరీలు వద్దని చెప్పేసి ఆపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ అక్రమ అరెస్టుని ఖండిస్తున్నాం. దీన్ని ఇంకా కొనసాగిస్తే మా ప్రాణత్యాగానికైనా సిద్ధపడతాం కానీ ఈ జనాల్ని క్యాన్సర్ వ్యాధి పడనివ్వమని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.